అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో వింటర్ స్పెషల్ అండి, గోంద్ బర్ఫీ అండ్ gond laddu అండి. ఇలా రెండు విధాలుగా చేసేసుకోవచ్చండి. కొత్త వాళ్ళైనా ఈజీగా చేయొచ్చండి. ఇది కంపల్సరీ చేసి డైలీ ఒక్కటి తినండి, చాలా మంచిదండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఇది ఆడవాళ్ళకైతే చాలా మంచిదండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే కూడా చాలా మంచిదండి. ముందుగా ఒక ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ గీ వేసానండి. ఇది గోందండి, ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇది డ్రై ఫ్రూట్ షాప్లో కానీ లేదా కిరాణా షాప్లలో కూడా దొరుకుతుందండి, అడిగి తీసుకోవాలి. ఇది లడ్డుకు వాడే గోందు అంటే ఇస్తారండి. ఇది ఒక హాఫ్ కప్పు వేసుకొని ఇది ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉన్నది చక్కగా వైట్గా ఇలా పాప్కార్న్ లాగా అవ్వాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గోంతు ఇలా వైట్గా ఇలా తుంపుతి ఈజీగా తునిగేటట్టుగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను ఇది క్లిప్ మిస్ అయిందండి. ఒక పావు కప్పు వాల్నట్స్ తీసుకున్నానండి, హాఫ్ కప్పు బాదం తీసుకున్నాను. తీసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనము హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. మీరు కొబ్బరి పౌడర్ అయినా వేసుకోవచ్చు. కొబ్బరి పౌడర్ వేసుకుంటే లాస్ట్లో వేయండి, నేను ముక్కలు కాబట్టి ఇప్పుడు వేసానండి. ఈ కొబ్బరి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు పంప్కిన్ సీడ్స్ అండి, ఇవి వేసుకొని ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ కప్పు కాజు వేసానండి. అలాగే టూ కప్స్ ఫుల్ మక్నా వేసానండి. ఇవి రెండు కప్పులు తీసుకున్నాను. ఇందులో నట్స్ ఏవైనా తీసుకోవచ్చండి, మీ ఇష్టము. ఇవి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టి చల్లారనివ్వాలండి. ఇవి గోంది ఇలా చక్కగా చల్లారిపోయిందండి. చూడండి, ఇలా తుంపితే ఈజీగా తునగాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి, లేదా జస్ట్ మీరు నల్లకొట్టైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టానండి, పిల్లలు తినటానికి ఈజీగా ఉంటుందని. ఇలా పౌడర్ పట్టుకున్న తర్వాత ఈ నట్స్ కూడా చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిని కూడా అదే మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఈ నట్స్ కూడా ఇలా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పౌడర్ లాగైనా పట్టుకోవచ్చు, కొద్దిగా బరకగా నట్స్ నట్స్గా ఉండేటట్టయినా పట్టుకోవచ్చండి. నేను బార్ చేద్దామనే కాన్సెప్ట్తో ఇలా పౌడర్ లాగా పట్టానండి. ఈ పౌడర్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కప్స్ లాగా కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నానండి. మీకు ఇలా అయితే చక్కగా వస్తుందండి, కొత్త వాళ్ళు చేసినా కానీ. నాకు ఈ పౌడరు మొత్తము ఫోర్ కప్స్ అయిందండి.
ఇలా కొలిసి తీసుకుంటే చక్కగా వస్తుందండి. ఈ ఫోర్ కప్స్ పౌడర్ ఇలా కొలుచుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్లో ఒక టూ కప్స్ బెల్లం తీసుకున్నానండి. బెల్లం నాకు కరెక్ట్గా సరిపోయిందండి, రెండు కప్పుల బెల్లము. ఈ రెండు కప్పుల బెల్లంకి వన్ టేబుల్ స్పూన్ గీ వేసానండి. ఇందులో వాటర్ వేయొద్దు అసలు, ఓన్లీ గీ వేసిన తర్వాత ఈ బెల్లం అంతా మెల్ట్ కానివ్వాలండి, చక్కగా కరగనియాలి. బెల్లం అంతా ఇలా మెల్ట్ అయిపోయింది చూడండి, ఇలా ఉండాలి. ఇదేం పాకం రానవసరం లేదండి. జస్ట్ ఈ బెల్లము మెల్ట్ అయిన తర్వాత దీంట్లో నేను వన్ టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ వేసానండి. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇది వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని వేసాను. తర్వాత ఇది మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులో వేస్తున్నానండి. ఈ పౌడర్ వేయగానే స్టవ్ ఆఫ్ చేయాలండి. ఆఫ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది ఎక్కువగా కుక్ అయితే గట్టిగా అవుతుందండి. ఇది వేసుకొని కింద దింపైనా మిక్స్ చేసుకోవచ్చండి. అంత చక్కగా మిక్స్ అయిన తర్వాత చూడండి, ఇలా ముద్దలాగా రావాలండి. ఈ కొలతలతో ఈ విధంగా తీసుకోండి, ఎవరికైనా పర్ఫెక్ట్గా ఈ విధంగానే వస్తుందండి. కొత్తగా చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి చక్కగా ఉంది కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొద్దిగా గీ వేసానండి. గీ వేసి ఇలా అప్లై చేశాను వన్ సైడు. మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని హాఫ్ తీసుకొని ఇలా బర్ఫీలాగా చేస్తున్నానండి. హాఫ్ ఏమో లడ్డు చుట్టడానికి పెట్టాను. ఇలా హాఫ్ తీసుకొని ఇలా ఈక్వల్గా మంచిగా అనుకోవాలండి. ఈ విధంగా చేసి పెట్టుకోవాలండి. ఇది కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇది చేసి పక్కన పెట్టేశానండి. ఈ విధంగా చేసి ఇది మిగతా సగమేమో ఇలా లడ్డు చుట్టేస్తున్నానండి. ఇలా లడ్డు అయినా చుట్టుకోవచ్చు, లేదా మొత్తం అలాగే బర్ఫీ అయినా చేసుకోవచ్చండి. ఇలా చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చాలా మంచిదండి, కంపల్సరీ ట్రై చేయండి. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసానండి. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా మిగతా సగం ఇలా లడ్డూలు చుట్టి పక్కన పెట్టిన తర్వాత అంతలోపు ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేస్తున్నానండి. ఈజీగా కట్ అవుతుందండి. అంతేనండి, గోంద్ బర్ఫీ అండ్ లడ్డు రెడీ అయిపోయింది. ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి. అల్లం టీ ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే ఈ మెథడ్లో చేయండి, చాలా అంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇలా ఒక కప్పు చేసుకొని తాగామంటే గొంతులో గరగర కానీ అలాంటివి ఏమీ ఉండవు. ముందుగా ఇక్కడ నేను రెండు కప్పుల అల్లం టీకి ఇంత అల్లం తీసుకున్నాను. ఒక మూడు ఇంచుల వరకు ఉంటుంది. పొట్టు తీసి ఇలా మంచి కడుక్కొని వేసుకున్నాను. ఒక మూడు ఇలాచి వేసుకున్నాను. ఏడెనిమిది మిరియాలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ మూడింటిని మంచిగా దంచుకోవాలి, కచ్చపచ్చగా దంచుకోవాలి. మధ్య మధ్యలో ఇలా అంతా మిక్స్ చేసుకుంటూ దంచుకోవాలి.
ఇలా కచ్చపిచ్చగా దంచితే సరిపోతుందండి. ఇలా దంచుకున్న తర్వాత పొయ్యి పైన టీ గిన్నె పెట్టుకొని ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఒక one tea spoon tea powder వేసుకోవాలి. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ వాడుతున్నానండి. ఒక one and half tea spoon వేస్తున్నాను. మనం దంచి పెట్టుకున్న ఈ జింజర్ది ఇది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మంచిగా మరిగించుకోవాలి. ఇది ముందుగా ఇలా మరిగించుకున్న తర్వాతనే మిల్క్ వేసుకోవాలి. మనము ఒక కప్పు నీళ్లు వేసాం కదండి, హాఫ్ కప్పు అయ్యే వరకు మరిగించాలి. అప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పడతాయి. ఇలా డికాషన్ చేసిన తర్వాతనే ఒకటిన్నర కప్పు పాలు పోస్తున్నాను. పాలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఇలా మంచిగా ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ముందుగా డికాషన్ ఆ విధంగా చేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చాలా ఆ ఫ్లేవర్ అంతా జింజర్ది ఇలాచీది అంతా దానికి పట్టేసి చాలా బాగుంటుంది టీ. ఇలా ఒక రెండు నిమిషాలు మరిగించుకున్న తర్వాత టీని ఇలా ముందుగా నేను ఒక గ్లాస్లో వేస్తానండి. ఇలా గ్లాస్లో వడగట్టుకున్న తర్వాత సర్వింగ్ గ్లాస్లో ఇలా చేస్తే పైన నురగలాగా వచ్చి చాలా బాగుంటుంది. ఇలా సర్వింగ్ కప్పులు తీసుకొని ఇలా సర్వ్ చేసేసుకో. allammurabba ఇలా చేసి రోజుకొక ముక్క తిన్నారంటే పిల్లల నుండి పెద్దల వరకు చాలా మంచిది. ఈ చలికాలంలో ఖచ్చితంగా తీసుకోవాలి ఇది. ఇది తీసుకోవటం వల్ల దగ్గు జలుబు రాకుండా డైజెషన్ చాలా చక్కగా అవుతుంది. అలాగే వాతం ఉండదండి, వాతాన్ని తగ్గిస్తుంది. వాతము అంటే కళ్ళు తిరగడము, తలనొప్పి, వామిటింగ్ వచ్చినట్టు అవ్వటము, వకారము అలాంటివి తగ్గించి చాలా హెల్తీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక అరకప్పు అల్లం తీసుకున్నానండి. పొట్టు తీసి కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ అల్లము నార లేకుండా చూసుకోండి. నార ఉన్నట్టయితే కొద్దిగా సరిగా ఉండదండి, నార తగులుతూ ఉంటుంది. ఇలా నార లేని అల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసుకోవాలి. అరకప్పు అల్లంకి ఒక కప్పు బెల్లము, ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. అంటే ఒక వంతు అల్లం అయితే రెండు వంతులు బెల్లము, రెండు వంతులు చక్కెర వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మూడు కలిపి మిక్సీ పట్టుకోండి చక్కగా. ఇలా కొద్దిగా కూడా బరకగా లేకుండా ఇలా స్మూత్గా పట్టుకోండి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో కొద్దిగా నూనె వేసుకొని ఇలా ప్లేట్ మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. దీనిపైన నేను గోధుమ పిండి వేస్తున్నానండి. మీరు బియ్య పిండి అయినా వేసుకోవచ్చు, ఏ పిండి అయినా కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని నేనైతే గోధుమ పిండి వేసి ఇలా మొత్తం ఇలా డస్టింగ్ లాగా చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకోవటం వల్ల ప్లేట్కి అస్సలు అంటుకోదండి. బటర్ పేపర్ అలాంటివి ఏం అవసరం ఉండవు. అది అలా చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. మందపాటి కడాయి అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఈ బ్యాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇది గట్టి పడాలండి కొద్దిగా. చూడండి గట్టి పడుతుంది.
ఇది పాకం రావాలి చక్కగా, అలాగైతేనే మీకు క్రంచీగా చక్కగా వస్తుంది. లేకపోతే సాగినట్టు, అంటుకున్నట్టు, పంటికి తగిలినట్టు వస్తుంది. నేను చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఇలా నీళ్ళల్లో వేయగానే, ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని నీళ్ళల్లో వేయగానే ఇలా సాఫ్ట్ బాల్ లాగా అయింది. సాఫ్ట్గా ఉందండి, ఇంకా పాకం రావాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలకి మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇది ఎటంటే అటు ఇలా బెండ్ అవ్వాలి, కానీ హార్డ్గా ఉండాలండి. అంతవరకు ఇది ఉడికించుకోవాలి. దీంట్లో నేను ఉప్పు అలాంటివి ఏమీ వేయట్లేదండి. మీరు కావాలంటే ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ అయినా వేసుకోవచ్చు, నేను ఏమీ వేయట్లేదు. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్లో ఈ మిశ్రమాన్ని వేసుకొని ఇలా వెడల్పుగా అనుకోవాలి ప్లేటుకు మొత్తము. ఇలా వెడల్పుగా అనుకొని చక్కగా వస్తుందండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది మొత్తం ఇలా ప్లేటుకు వెడల్పుగా అనుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇది కొద్దిగా చల్లారిందండి. ఇలా చేతికి తగిలితే కొద్దిగా గోరువెచ్చగా ఉంది. అలాంటప్పుడే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. నేనైతే పిజ్జా కట్టర్తో పెడుతున్నానండి, నైఫ్తో అయినా ఘాట్లు పెట్టుకోవచ్చు. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకోవటం వల్ల చల్లారిన తర్వాత ఈ ముక్కలు చక్కగా ఇలా తీసుకోవటానికి వస్తుంది. ఇప్పుడు చల్లారిపోయిందండి. మిడిల్లో చల్లారిపోయింది చూడండి, గట్టి పడుతుంది. కొద్దిగా సైడ్స్కి ఏమో చల్లారలేదు ఇంకా. ఇలా మిడిల్ నుండి తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా వచ్చేస్తుందో. ప్లేట్ నుండి ఊడొచ్చేస్తుంది. ఇలా నైఫ్తో ఇలా అంటే చక్కగా వచ్చేస్తుంది. అసలు అంటుకోవటము, విరిగిపోవటము, అంటుకున్నట్టు ఉండడము, సాగి సాగినట్టు ఉండడం అలా అస్సలు ఉండదండి. ఈ పాకం ఇలా పట్టి ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, చక్కగా వస్తుంది ఎవరికైనా. ఇది మొత్తం చల్లారిన తర్వాతనే ఈ పీసెస్ తీసుకోండి, అలాగైతే మీకు ఈజీగా వస్తుంది. ఇలా ప్లేట్లో ఇలా డస్టింగ్ చేసుకొని చేసుకోవటం వల్ల కొత్త వాళ్ళకైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. బటర్ పేపరు అలాంటివి ఏం అవసరం లేకుండా ఇంట్లో ప్లేట్లోనే ఇలా ఈ విధంగా చేయండి. నువ్వుల చిక్కీ ఈ కొలతలతో ఈ విధంగా చేయండి. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. అచ్చం బయట కొన్నట్లుగానే చాలా క్రంచీగా నోట్లో వేస్తే కరకరలాడుతున్నట్టుగా చాలా బాగుంటుంది. పంటికి అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ చిన్న ట్రిక్తో ట్రై చేయండి. అస్సలు మీకు ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేయగలుగుతారు ఇంట్లోనే. ఇలా చేసుకొని రోజు ఒక ముక్క తిన్నారంటే చాలా మంచిది హెల్త్కి. ఖచ్చితంగా ట్రై చేయండి. పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. వేసుకొని ఇది లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. అలాగైతే చిక్కీ టేస్ట్ చాలా బాగుంటుంది. అవి వేగేంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేగేంతవరకు ఒక ప్లేట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసి కొద్దిగా గోధుమ పిండి ఇలా వేసుకొని మొత్తం ఇట్లా డస్టింగ్ లాగా చేసుకోవాలి ప్లేట్కి. ఇలా చేయటం వల్ల చిక్కీ ప్లేట్కి అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నువ్వులు కూడా వేగిపోయినాయండి.
ఈ నువ్వులు వేయించుకున్నంతసేపే ఆ ప్లేట్కి అలా చేసి పెట్టుకోవాలి. ఈ నువ్వులు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు నీళ్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ బెల్లం మొత్తం కరగాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా బబుల్స్ లాగా రావాలి. పాకము చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ముద్ద పాకం లాగా అయిందండి, ఇంకా రాలేదు పాకము. ఒక రెండు నిమిషాలకు ఒకసారి అలా చెక్ చేసుకుంటుండాలి. మళ్ళీ చెక్ చేస్తున్నాను, ఇంకా రాలేదండి. ఇప్పుడు థర్డ్ టైం కూడా చూపిస్తున్నాను. ఇంకా కొద్దిగా దగ్గర పడింది చూడండి పాకము. ఇప్పుడు బౌల్లో వేయగానే బౌల్ నుండి సపరేట్ అయింది. ఇంకా కొద్దిగా రావాలండి. ఇంకా కొద్దిగా మెత్తగానే ఉంది, ఇలా ఉండకూడదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేయగానే బౌల్ నుండి నీటికి కొద్దిగా కూడా కింద బౌల్కి అతుక్కోకుండా ఊడొచ్చేసింది. ఇప్పుడు ఇలా గట్టిగా సౌండ్ రావాలండి. ఇది గట్టిగా ఇలా సౌండ్ వచ్చినట్టు అయ్యేంత వరకు పాకం అయిన తర్వాతనే మనము ఫ్రై వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడైతే వెంట వెంటనే చేసేసుకోవాలండి, కొద్దిగా లేట్ చేసినా కానీ గట్టి పడిపోతుంది. ఇలా నువ్వులు వేయగానే చిన్న మంటలో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఈ మనము ఇలా చేసి పెట్టుకున్న ప్లేట్లో వేసేసుకోవాలి. మొత్తము వేసుకున్న తర్వాత ఆ స్పాచులాతోనే ఇలా స్పూన్తో కానీ ఇలా వెడల్పుగా అనుకోవాలి. ఇప్పుడు ఈ స్పూన్ తీసేసిన తర్వాత నేను ఇక్కడ మీకు ఒక చిన్న ట్రిక్ చెప్తానండి. ఇదైతే చాలా ఈజీ. మన పప్పు గుత్తి ఉంటుంది కదండి, అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఈ పప్పు గుత్తికి కింద కొద్దిగా ఆయిల్ ఇట్లా పెట్టుకొని ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా చేయాలి. ఫాస్ట్గా చేసేస్తే అది అతుక్కోకుండా చక్కగా వస్తుందండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చేయండి. పైన ఇలా రబ్ చేస్తున్నట్టుగా చేస్తే అంతా ఈక్వల్గా వస్తుంది. మీకు సైజుని బట్టి చేసుకోవాలండి. కొంచెం మందంగా అంటే మందంగా, సన్నగా అంటే సన్నగా చేసుకోవచ్చు. నాకు ఇంతవరకే వచ్చిందండి ఈ ప పల్లి చిక్కిది. ఇప్పుడు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే పిజ్జా కట్టర్తోనే ఇలా ఘాట్లు పెడుతున్నాను. నైఫ్తో అయినా ఘాట్లు పెట్టుకోవచ్చండి. పిజ్జా కట్టర్తో అయితే ఈజీగా వచ్చేస్తుంది, లేదా నైఫ్తో అయినా పెట్టుకోవచ్చండి. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకుంటే చల్లారిన తర్వాత నువ్వుల చిక్కి చక్కగా పీసెస్ లాగా విరిగిపోతుంది ఈజీగా. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత మొత్తం చల్లారనివ్వాలండి. తొందరగానే చల్లారిపోతుంది.
ఒక పది పదిహేను నిమిషాలలో చల్లారిపోతుంది, మొత్తము గట్టిగా అయిపోతుంది. చూడండి, ప్లేట్ నుండి అదంతలా అదే ఊడొచ్చేస్తుంది. ఇలా జస్ట్ నైఫ్తో సైడ్ నుండి అంటే అదే ఊడొచ్చేస్తుందండి. లేకపోతే మీకు ప్లేట్ నుండి రావట్లేదు అని మీకు అనిపిస్తే కనుక ఇలా ప్లేట్ని తిరగేసి జస్ట్ కింద ఒక సైడ్ ఇట్లా ఒకసారి ఇలా ట్యాప్ చేయండి, అదే వచ్చేస్తుంది, ఎక్కువ శ్రమ పడకుండా. చూడండి, మొత్తం అంతా వచ్చేసింది. ఎంత చక్కగా వచ్చాయో చూడండి, చాలా క్రంచీగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా చేయండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే ఎక్కువ శ్రమ లేకుండా పర్ఫెక్ట్గా బయట బయట షాప్లలో ఉండే నువ్వుల చిక్కీలాగానే అదే క్రంచీగా అదే టేస్ట్తో ఉంటుంది. ఈ విధంగా చేసి రోజుకొక ముక్క తిన్నారంటే చాలా మంచిదండి. ఇలా చేసి పెట్టుకొని నెల రోజుల వరకు తినొచ్చండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరు తినొచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.